నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అధికారంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వ అధికారులైనా, వ్యవస్థలో ఉన్నటువంటి ఎవరైనా సరే ఎదుటి వ్యక్తి గురించి వాటికి నోటికి వచ్చినట్టు మాట్లాడొచ్చా? దుర్భాషలు ఆడొచ్చా? అంటే వాళ్ళ ఉద్యోగ పరిమితులను దాటి మాట్లాడొచ్చా? మాట్లాడితే వారి మీద శిక్షలు ఉండవా? ఎందుకు చెప్తున్నానంటే, అధికార ఒక అధికారంలో ఉన్నటువంటి ఒక అధికారి, ఉన్నతమైనటువంటి అధికారంలో ఉన్న ఒక అధికారి ఒక వ్యక్తిని బజారుకి ఇస్తా, బజార్లో బట్టలు ఊడదీసిస్తా, అట చేస్తాం ఇట చేస్తాం అని మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడతామో ఒక బాధ్యతాయుతమైనటువంటి అధికారంలో ఉండి బాధ్యతలను నిర్వహిస్తున్నటువంటి మనమే ఇలాంటి వ్యాక్ వ్యాఖ్యలు చేస్తే ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? అది ఎందుకు గమనించడం లేదు? కాబట్టి ఖచ్చితంగా ఏ ఒక వ్యక్తి అయినా సరే, ఏ ఒక అధికారి అయినా సరే వాళ్ళ పరిమితికి మించి మాట్లాడడం కానీ, పరిధికి మించి వ్యాఖ్యానించడం కానీ కరెక్ట్ కాదు అన్నది నా అభిప్రాయం. ఎందుకు చెప్తున్నానంటే, తప్పు జరిగిందా లేదా అనేది అది కోర్టు పరిధిలో ఉంటుంది, చట్టపరమైనటువంటి అంశం. కానీ దాన్ని వ్యక్తిగతంగా తీసుకొని నువ్వు అలాంటోడివి, ఇలాంటోడివి, నిన్ను అట్లా చేస్తాం, ఇట్లా చేస్తాం, లేకపోతే బజారుకి ఇచ్చి బట్టలు ఊడదీస్తాం, బయట తిరగలేవు, నిన్ను కట్ చేస్తాం, ఏమైనా చేస్తాం, ఇలాంటి వ్యాఖ్యలు ఎంతవరకు కరెక్ట్? ఎందుకు చెప్తున్నానంటే, ఇది నిన్న అల్లు అర్జున్ మీద పోలీస్ అధికారి ప్రెస్ మీట్ పెట్టి కేసుపరమైనటువంటి విషయాలు మాట్లాడడంలో తప్పులేదు, దాంట్లో జరిగినటువంటి నిజానిజాలను బయటకు వెలికి తీయడంలో తప్పులేదు, అది మన బాధ్యత. కానీ వ్యక్తిగతంగా మాట్లాడడం, అతని క్యారెక్టర్ని తక్కువ చేసి మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసం? దీని మీద అధికారులు చర్యలు తీసుకుంటారా లేదా అనేది చూడాలి. Thank you.